మార్చి మూడవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక సంచలన ప్రకటన చేయబోతుందా, అది కూడా బడ్జెట్ విషయంలో. వాస్తవానికి ఇరవై ఎనిమిదో తేదీ నుంచి బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాకపోతున్నాయి. కాకపోతే ఇరవై ఎనిమిదో తేదీ అమావాస్య వచ్చిందంట. ఆ నేపథ్యంలో ఇరవై ఎనిమిదో తేదీన బడ్జెట్ ప్రవేశపెట్టరు అనేది, అందుకే డేట్ కూడా మార్చారు, మార్చి మూడవ తేదీకి ప్రవేశపెట్టాలని. అయితే ఇప్పటికే ఎనభై మూడు వేల కోట్ల రూపాయలు అప్పులైతే ఉన్నాయి అనేది, అలాగే రెవెన్యూ లోటు కూడా రెండింతలు అయ్యే అవకాశం ఉంది అనేది ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయి. సంక్షేమ పథకాలు, అలాగే హామీల అమలు, ఇటు ఖర్చుల నిర్వహణ, వీళ్ళ వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకునేందుకే ఇప్పుడు ఒక్కొక్కరికి చెమటలు పడుతున్నాయట. ఏ ఏమైనా ఈసారి బడ్జెట్ మీద మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఎదురు చూస్తుంది. ఎందుకంటే ఫస్ట్ టైం ఆంధ్ర ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాస్తవానికి బడ్జెట్ ప్రవేశపెడుతున్నది రెండోసారి అయినా పూర్తి వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టేది మొదటిసారి కాబట్టి ప్రధానంగా సూపర్ సిక్స్ హామీల గురించి ఇచ్చిన హామీలకు సంబంధించి వాటికి ప్రత్యేక కేటాయింపులు ఉంటాయా ఉండవా అనేది, కేటాయింపులు జరిపితే పథకాలు అమల్లోకి వస్తాయి, లేదు సాధారణ కేటాయింపులతోనే బడ్జెట్ని మమ అనిపించేస్తే మళ్ళీ ఈ ఏడాది కూడా తుసుమన్నట్టేనా చూడాలి.